తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిపిఐ సదస్సుకు వెళ్లి బీజేపీ పార్టీని విమర్శించడంపై రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కర్నాటి ఆంజనేయులు రెడ్డి మండిపడ్డారు. జిల్లా బీజేపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని స్థాపించింది బ్రిటిషర్లని, ఏవోక్యూమ్ అనే అతను ఇంపీరియల్ సివిల్ సర్వీస్లో పనిచేస్తూ ఉండేవాడని, పదవీ విరమణ తర్వాత 1885లో కాంగ్రెస్ పార్టీని ఆయన స్థాపించారని చెప్పారు. ఇందులో నలుగురు విదేశీయులు జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులు అయ్యారని పేర్కొన్నారు. బ్రిటిష్ వారు స్థాపించిన పార్టీ నుంచి మాట్లాడిన రేవంత్ రెడ్డికి సిగ్గుందా అని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డికి పదవి ఊడుతుందనే ఉద్దేశంతోనే రకరకాల విన్యాసాలు చేస్తున్నారని పేర్కొన్నారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మెప్పు కోసం చేస్తున్న వ్యాఖ్యలను కానీ ముఖ్యమంత్రి స్థాయికి తగ్గ వ్యాఖ్యలు చేయడం లేదన్నారు.
ఓ హ్యూమ్ అనే అతను ఇంపీరియల్ సివిల్ సర్వీసెస్లో ఉండేవాడు. ఇంపీరియల్ సివిల్ సర్వీసెస్లో పనిచేస్తూ భారతదేశంలో ఆయన రిటైర్ అయిన తర్వాత 1885లో కాంగ్రెస్ పార్టీని ఆయన స్థాపించాడు. కాంగ్రెస్ పార్టీకి ఇప్పటి వరకు నలుగురు విదేశీయులు జాతీయ అధ్యక్షులు అయ్యారు, అనీ బెసెంట్తో సహా. కాబట్టి బ్రిటిష్ వాళ్ళు స్థాపించిన పార్టీ నుంచి మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు సిగ్గుందా అని నేను ప్రశ్నిస్తున్నాను. పార్టీయే బ్రిటిష్ నుంచి స్థాపించారు, బ్రిటిష్ వాళ్ళు స్థాపించింది. అందువల్ల రేవంత్ రెడ్డి గారు భవిష్యత్తులో ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే తెలంగాణ ప్రజలు ఆయన పదవి ఊడుతుందని ఒక భయం ఉంది. ఆ భయంతో రకరకాల విన్యాసాలు, రకరకాల వ్యాఖ్యలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు మెప్పు పొందడం కోసం చేస్తున్న వ్యాఖ్యలు, ఇది ఏమాత్రం ఒక ముఖ్యమంత్రి స్థాయికి తగ్గ వ్యక్తి కాదు. అదే సమయంలో లిక్కర్ స్కామ్ కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. రేపు 22వ తేదీ విజయసాయిరెడ్డి గారు సిట్ ముందుకు వెళుతున్నారు. మీ ఆత్మ ప్రబోధం ప్రకారము సిట్ ముందు సాక్ష్యం చెప్పని నేను కోరుకుంటున్నాను. మీరు అదే జరిగితే మీరు ఈ రాష్ట్రానికి విలువల రాజకీయాలకి మీరు ఎంతో సేవ చేసిన వాళ్ళు అవుతారు. ఆ తర్వాత ఈ రాష్ట్రంలో రాజకీయ ప్రకంపనలు వస్తాయి, అందులో ఎటువంటి అనుమానం లేదు. 23వ తేదీ మిథున్ రెడ్డి గారు వెళ్తున్నారు. ఈయన 22, 23 మిథున్ రెడ్డి గారు. మిథున్ రెడ్డి గారికి కూడా ఇదే చెప్తున్నాను. మిథున్ రెడ్డి గారు, మీరు రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేయొద్దు. సిట్ ఈ యొక్క మీ యొక్క ప్రభుత్వ హయాంలో ఏ విధమైన కుంభకోణం జరిగింది లిక్కర్ విషయంలో మీరు సిట్టు ముందు పూసగుచ్చినట్టుగా చెప్పాలి అనుకుంటున్నాం. ఈరోజు మనం చూసాం, పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆ పార్టీ ఎంపీ, రాజ్యసభ సభ్యుడు, ఆయన చాలా స్పష్టంగా వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన 2.5 కోట్ల మోసాన్ని బయటకు తీశాడు. ఆయన స్వయంగా వైసీపీ ఆఫీసులో కూర్చొని వైసీపీ ఎంపీ వాళ్ళ హయాంలో, వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఇళ్ల నిర్మాణంలో ఏ విధంగా కోట్ల రూపాయలు నొక్కేశారు అనే విషయం చాలా స్పష్టంగా చెప్పాడు. ఆయన నేను అభినందిస్తున్నాను. కాబట్టి ఆయన్ని ఆదర్శంగా తీసుకొని విజయసాయిరెడ్డి గారు కానివ్వండి, లేదా మిథున్ రెడ్డి గారు కానివ్వండి, చెప్పవలసిన అవసరం ఉంది. రాష్ట్రాన్ని ప్రజలకు మేలు జరగవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. బడ్జెట్ అనేది ఒక రాష్ట్రం యొక్క ఆర్థిక భవిష్యత్తుకు సంబంధించిన సమావేశాలు. అవి ఈ 11 మంది వైసీపీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చర్చలో పాల్గొనాలి. బడ్జెట్లో ఏదైనా లోపాలుంటే వాటిని ఎత్తి చూపాలి. లేదా ప్రజలకు మేలు చేయడంలో బడ్జెట్ విఫలమైందని మీకు అనిపిస్తే ఏ విధంగా బడ్జెట్ విఫలమైందో అది చెప్పాలి, రాష్ట్ర ప్రజలకు తెలియాలి. మీరు 11 మంది ఎమ్మెల్యేలు, మీకు బాధ్యత ఉంది. ప్రజలు మిమ్మల్ని ఎన్నిక చేసి పంపించారు. మీకు గురుతర బాధ్యత. ప్రజాస్వామ్యంలో చట్టసభలు ఏవైతే ఉన్నాయో అసెంబ్లీ కానివ్వండి, పార్లమెంట్ కానివ్వండి, ఇవి ప్రధాన పాత్ర వహిస్తాయి. చట్టసభలే ప్రజాస్వామ్యానికి మూలస్తంభం. అటువంటి చట్టసభలకు ఎన్నికైన మీరు ఎమ్మెల్యేలు ఇప్పటి వరకు అసెంబ్లీకి వెళ్లకుండా అనైతికంగా చట్ట వ్యతిరేకంగా 11 మంది ఎమ్మెల్యేలలో కొంతమంది జీతాలు డ్రా చేస్తున్నారు, టీఏడిఏలు తీసుకుంటున్నారు అనేది రికార్డెడ్గా ఉంది. ఇది సిగ్గుచేటైన విషయం. అది మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడమే కాదు, మీ నియోజకవర్గ ప్రజలను మీరు మోసం చేస్తున్నారు. అందువల్ల my humble request is, ఒక ఎమ్మెల్యేలుగా ఎన్నికైన మీరు గురుతర బాధ్యత ఉంది, అసెంబ్లీకి వెళ్ళండి. లేదా వెళ్ళదలుచుకోలేదా, you simply tender your resignation, మీరు రాజీనామా చేసేయండి. మేము వెళ్ళడం లేదు, మళ్ళా ప్రజా తీర్పుకి వెళ్తామని చెప్పండి. అది చేయరు మీరు. ఎమ్మెల్యే హోదా ఉండాలా, ఎమ్మెల్యే బెనిఫిట్స్ అన్నీ ఉండాలా, కానీ బాధ్యత, గురుతర బాధ్యత ఏదైతే ఉందో ప్రజాస్వామ్యంలో ఆ బాధ్యతను మీరు నిర్వర్తించరు. దీన్ని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా తెలివి తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి గారు మీ నాయకత్వంలో మీరు అసెంబ్లీకి వెళ్ళండి.